నమస్తే అన్న, మీ పేరు?
రాజు అన్న, బీజేనార్లు ఉంటా, బాబు జగ్జీవన్ అన్నారు.
రాజు గారు. ఓకే.
మా తానా ఆల్రెడీ ఇంతకుముందు తెలంగాణకి వేసిన, నాకు ఏది లేదు పరపతి. ఇప్పుడు కాంగ్రెస్కి వేస్తా అనుకున్నా, అయితే అయితే ఓకే, లేకుంటే లేదు, అంతే.
అంతే. సునీత మహేందర్ రెడ్డి గెలిపించాలనుకుంటున్నారు.
గన్పేలు అంతే. ఎవరైతే గెలిస్తే మంచి, మనకు మంచిగా చూసేవాళ్ళు చాలు. మనకు వాటర్ ఫ్రీ రావాలి. అప్పుడు తెలంగాణ ఉన్నప్పుడు వచ్చింది.
ఆ. రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడైతే మనకైతే లేబర్కి అయితే లేదు, మేము లేబర్లం, లేబర్కి లేదు.
అవును.
మా ఉన్నోనికే ఉన్నది, లేనోనికి లేదు కదా.
ఉమ్. ఉమ్.
మళ్ళీ లేనోనికే మనం చూస్తా అంటే చేయొచ్చు అంటాను.
ఉమ్.
ఇప్పుడు మా గరీబ్ వాళ్ళు ఉన్నాం, పెయింటింగ్ పని దొరకదు. ఇప్పుడు ఇంటికి పోవాలంటే పని దొరకాలి కదా, ఏదో పని చేసుకోవాలా.
ఉమ్.
పని చేసుకొని బతకడం, రోడ్ల మీద తిరగాలంటే ఉండే కదా.
ఉమ్.
ఇంట్లో అన్నం గిన్నం బతకాలంటే ఏదైతే ఖర్చు పలు గురించి చూసుకోవాలా. వచ్చే బియ్యం తక్కువ వస్తలేవు, కొన్ని ఇస్తా అంటారు, పశ్చిమ సన్న అంటారు, మళ్ళీ తర్వాత పోయే వాడికేమో దొడ్డి ఉంటుంది, అవే వస్తుంది.
దొడ్డి.
అప్పుడు ఉండే ఒకసారి ఇచ్చి ఫస్ట్ కేసీఆర్ ఇచ్చిండు, మా తర్వాత ఆయన అట్లా చేసిండు. ఇప్పుడు ఈయన ఏం చేస్తాడో తెలియదు. వచ్చేటోళ్ళు వచ్చాడు కాంగ్రెస్కి వేద్దాం, అట్లేం లేదు.
సార్, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికైతే వేసేది వేసుడే, ఓ ముంగట ఒకటి వెనుకోటి చెప్పేది ఉండే. మంచిగా ఎవరు చేస్తే వాళ్ళకే ఇస్తాం, అంతగాని ఎక్కువేం లేదు.